కైకేయి వరాల వల్ల అడవికి వెళ్ళాలి అని నిర్ణయించుకున్న రాముడు సీతమ్మ దగ్గరకు వచ్చి, నేను లేని 14 సంవత్సరాలు అమ్మా నాన్నని జాగ్రత్తగా చూసుకో అని చెప్తుంటే సీతమ్మ, అదేంటి, మీ ధర్మం కొద్దీ మీరు అడవికి వెళ్తున్నారు, మరి మీ భార్యగా నా ధర్మం పాటిస్తూ మీతో రావాలి కదా, మీతో పాటు అడవికి వస్తా అంది సీతమ్మ. అప్పుడు రాముడు, సీత, అడవిలో క్రూరమృగాలుంటాయి, రాలిపోయిన ఆకుల మీద పడుకోవాలి, ఒక్కోసారి ఆహారం సమయానికి దొరకదు, నీళ్లు కూడా దొరకవు, అలానే అరణ్యంలో తిరగాల్సి వస్తుంది, నువ్వు అంత కష్టం పడలేవు సీత అన్నాడు. అప్పుడు సీతమ్మ, నువ్వు చెప్పినవన్నీ నిజమేనేమో, కానీ నువ్వు లేకుండా ఈ అంతఃపురంలో ఎన్ని సుఖాలున్నా నాకు ఏమీ సంతోషం ఇవ్వవు. అదే నీతో అడవికి వస్తే కొంచెం తేనె తాగి ఒక పండు తిన్నా నీ పక్కన ఉన్నా కనుక నా కడుపు నిండిపోతుంది రామా. అయినా పెళ్లి కాకముందు మా నాన్నగారు నా జాతకం చూపించారు. నా జాతకంలో కొంతకాలం అరణ్యవాసం చేయాలి అని ఉంది, కనుక నన్ను కూడా నీతో తీసుకుని వెళ్ళు రామా అని అడిగింది సీతమ్మ. కానీ రామయ్య మాత్రం ఇంత చెప్పినా ఒప్పుకోలేదు. ఇంకా ఎలా ఒప్పించాలో తెలియని సీతమ్మ, అడవిలో పులులుంటాయి, సింహాలుంటాయి అని నన్ను భయపెడతావేంటి రామా, నువ్వు పురుషుడివే కదా, వాటిని బంధించగలవు. లేక మా నాన్నగారు నన్ను పురుషుడికిచ్చి కన్యాదానం చేస్తున్నా అనుకుని పురుష రూపంలో ఉన్న స్త్రీకిచ్చి కన్యాదానం చేశారా అని అడిగింది. అడిగి ఆయన గుండెల మీద పడి, నన్ను తీసుకుని వెళ్ళు రామా, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అని వెక్కి వెక్కి ఏడ్చింది ఆ సీతమ్మ. అలా ఏడుస్తున్న సీతమ్మను చూసిన రామయ్య, నేను మాత్రం నిన్ను వదిలి ఉండగలనా సీత, కష్టమని తెలిసి నిన్ను కష్టపడలేక వద్దు అన్నాను, ఇంకా ఏడవకు, తీసుకుని వెళ్తా అన్నాడు. వెంటనే లక్ష్మణుడు పరుగు పరుగున వచ్చి రాముడి కాళ్ళ మీద పడి, అన్నయ్య, నేను కూడా నీతో వచ్చేస్తాను, వదిన నీతో వాదించినట్టు నేను వాదించలేను అన్నయ్య, కనుక ఏమీ సాకులు చెప్పకుండా ఒప్పుకో అన్నయ్య అని బ్రతిమాలాడు. లక్ష్మణుడు, నీలాంటి తమ్ముడు దొరకడం నా అదృష్టం, తప్పకుండా రా అని ఒప్పుకున్నాడు రామయ్య. అలా అరణ్యవాసానికి సిద్ధపడుతున్నారు సీతారామ లక్ష్మణులు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ప్లీజ్ ఫాలో Itihasa now.